Kamareddy జిల్లా రాజంపేటలో మూడు కిలోల వెండి వినాయకుడు అందరినీ ఆకట్టుకున్నాడు. హిందూ దళ్ యూత్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా వినూత్నంగా తయారు చేస్తున్నట్లు యూత్ సభ్యులు తెలిపారు. గతంలో కొబ్బరికాయ మూమెంట్ గణపతి నవధాన్యాలతో వినాయకుడిని ఏర్పాటు చేశారు. ఈ ఏడాది పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా మూడు కిలోల వెండితో వినాయకుడిని తయారు చేయించి నిలిపినట్లు తెలిపారు. హైదరాబాద్లో మూడు కిలోల వెండిని తీసుకుని వెండిని నాణ్యాలుగా తయారు తయారుగా కట్ చేసి వినాయకుడిని తయారు చేయించారు. వాటిని నిమజ్జన సమయంలో నాణ్యాలను తీసి వంద రూపాయలకు ఒక టోకెన్ చొప్పున అమ్మి వాటిని విక్రయించనున్నట్లు తెలిపారు. ఈ వెండి వినాయకుడిని చూసేందుకు రాజంపేట మండల ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సైతం వస్తున్నట్లు యూత్ సభ్యులు తెలిపారు.
మూడు కిలోలతోటి వెండి వెండి వినాయకుని భారీ వినాయకుని తయారు చేయించాము. మేము ప్రతి సంవత్సరం డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకుంటామండి. లాస్ట్ ఇయర్ కొబ్బరికాయ గణేష్ తయారు చేసాం, అది కూడా మా హిందూ అందరు సభ్యులందరం కలిసి తయారు చేసాం. అంతకుముందు నవధాన్యాలతోటి తయారు చేయించాం. ఇట్లా ప్రతి సంవత్సరం కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి తీసుకోవడం వల్ల అందరి చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కూడా ఇక్కడ ఇక్కడికి వస్తున్నామంటే ఒక డిఫరెంట్ వాతావరణం, ఇక్కడ డిఫరెంట్ గా ఏదో ఉంటుంది సంథింగ్ అని చెప్పేసి చాలా మంది ఎవ్రీ ఇయర్ భక్తులు అనేది అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. రాజంపేట పరిసర ప్రాంతాల్లో కానీ కామారెడ్డి జిల్లాలో కానీ ఇక్కడ లేని విధంగా ఇక్కడ మాత్రమే ఉండే స్పెషల్ ఉండే విధంగా మేము ప్రతి సంవత్సరం దానికోసం వినూత్న రీతిలో తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి మూడు కిలోల వెండి వినాయకుడిని మూడు వేలన్నర కాయిన్స్ తోటి హైదరాబాద్ లో కాయిన్స్ తయారు చేయించుకొని ఆర్మూర్లో ఆర్మూర్లోని పెరికేట్ దగ్గర వాళ్ళ కళాకారులతో చేయించడం జరిగింది. చేయించినటువంటి కాయిన్స్ ను పూజలు అందుకున్న తర్వాత నిమజ్జనం శోభాయాత్ర కంప్లీట్ చేసుకున్న తర్వాత వాటిని భక్తులకు టోకెన్ టోకెన్ ద్వారా సిస్టమ్ ద్వారా ప్రతి ఒక్కరికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కాయిన్స్ కోసం కూడా భక్తులందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మేము టోకెన్స్ ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి వాళ్ళే మమ్మల్ని అడగడం జరుగుతుంది. వాళ్ళ కోసమే ఈ టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంత మంచి రెస్పాన్స్ రావడం చూసి మా హిందూ సభ్యులందరం కూడా చాలా సంతోషం సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం భక్తులకు వాళ్ళ ఆలోచన మేరకు ఇక్కడ డిఫరెంట్ ఉంటున్న థీమ్ ను మేము ఎవ్రీ ఇయర్ కంటిన్యూ చేస్తాం. ఇదే విధంగా భక్తులకు ఇక్కడ రాజంపేట అంటేనే ఒక డిఫరెంట్ లా హిందూ దళ అంటే ఒకటి డిఫరెంట్ ఉండాలని చెప్పేసి దానికోసం మేము కృషి చేస్తాం. రానున్న రోజుల్లో కూడా ఇంతకంటే మంచి కాన్సెప్ట్ తోటి వస్తాము. దానికి మాకు కృషి చేస్తున్నటువంటి మా రాజంపేట గ్రామ ప్రజలకు, మా దాతలకు, ఈ పరిసర ప్రాంత ప్రజలకు, మా హిందూ దళ సభ్యులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.